Audio Jungle. Audio Jungle.
Mee Jayam News కు స్వాగతం. నేను ప్రియ. సామాజిక సేవలో మీ దేవరపల్లి కోటి. గుడివాడ నియోజకవర్గ వారి ఆధ్వర్యంలో నందివాడ మండలం జొన్నపాడు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ రేణుకా పుట్టాలమ్మ దేవస్థానం వద్ద సాయిబాబా సాయి నాయి బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సంక్షేమ సంఘం అధ్యక్షులు దేవరపల్లి కోటి పాల్గొని మజ్జిగ పంపిణీ ప్రారంభించారు. శ్రీ సాయి నాయి బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా వేసవిలో మజ్జిగ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అని దేవరపల్లి కోటి అన్నారు. యువత ప్రజాసేవలో భాగస్వామ్యమై సామాజిక బాధ్యత పాటించాలి అని ఆయన కోరారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని దాదాపుగా 2000 మంది పైగా మజ్జిగ పంపిణీ నిర్వహించినారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి అని గ్రామస్తులు అభినందించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సాయి నాయి బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు పోతురాజు, సెక్రటరీ దుర్గారావు, కోశాధికారి వికృతి సత్యం, సుబ్రహ్మణ్యం, రాఘవులు, పనేశ్వరరావు, మాణిక్యాలరావు, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
సర్లే కానీ.
ఇప్పుడు అది లేదుగా మరి.
శ్రీ సాయి నాయ బ్రహ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ పుట్లమ్మ గుడి దగ్గర జొన్నపాడు గ్రామం నందు శ్రీ మా నాయ బ్రాహ్మణులందరూ కలిపి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు కనుక వారందరూ నందివాడ మండలం, గుడివాడ రూరల్, గుడ్లవాడ మండలం మొత్తం అందరూ కలిపి మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం కనుక చేస్తున్నాం అంతే.
శ్రీ సాయి నాయబ్రహ్మ సంక్షేమ సేవ
చెప్పు, నువ్వు చెప్పు.
ఆయన అవట్లేదమ్మా. శ్రీ సాయి సాయి నాయీబ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో జొన్నపాడు సెంటర్లో మజ్జిగ పాయింట్ పెట్టడం జరిగింది. మా సంఘం ఆధ్వర్యంలో మా సంఘ పెద్దలు, మా సంఘ నాయకులు అందరూ హాజరై కార్యక్రమం విజయవంతం చేయటం చాలా ఆనందంగా ఉంది. అలాగే బాటసారులకి ఎండకి దాహార్తి తీర్చడం మాకు ఆనందదాయకంగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ సాయి నాయ బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో భాగంగా జొన్నపాడు గ్రామంలో, నందివాడ మండలంలో జొన్నపాడు గ్రామంలో మేము ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. మరి ప్రతి మంగళవారం కూడా ఏదో ఒక మండలంలో ఇలా సేవా కార్యక్రమం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మా నాయ బ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీనికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.